ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో దళిత బహుజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 25వ తేదీన మండల కేంద్రంలో ఏర్పాటు చేస్తున్నటువంటి మహనీయుల జయంతోత్సవ సభ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, బాబు జగ్జీవన్ రావు గారు, ఈ ముగ్గురు మహనీయులు పుట్టినటువంటి ఈ ఏప్రిల్ మాసాన్ని ఈ బ్రిటిష్ వారు వదిలిపెట్టినటువంటి ఏప్రిల్ అనగానే తెలిసి తెలియనటువంటి విద్యార్థి వయసులో ఉన్నటువంటి యువకులు కానీ చాలామంది ఏప్రిల్ అనగానే ఏప్రిల్ ఫుల్, ఏప్రిల్ ఫుల్ అనేది అదొక ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇది ఏప్రిల్ ఫూల్ కాదు, మహనీయులు జన్మించినటువంటి నెల, ఇది ఒక పండగ నెల.
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలోని మహనీయుల జయంతోత్సవ సభ ఏప్రిల్ 25న నిర్వహించడం కోసం మరియు దళిత బహుజన ప్రజా సంఘాలు అందరం కలిసి ఒక నిర్ణయించుకోవడం జరిగింది. అయితే అనాదిగా వస్తున్నటువంటి కొన్ని దురాచారాలను రూపుమాపి ఏప్రిల్ మాసం అంటే మహనీయులను జన్మించినటువంటి ఈ ఏప్రిల్ మాసాన్ని ప్రజలకు వివరించాలని చెప్పి, అలాగే ఈ ఏప్రిల్ మాసంలో పుట్టినటువంటి మహనీయులు ఈ దేశం కోసం, ఈ భారత రాజ్యాంగం కోసం, అలాగే వెనుకబడినటువంటి తరగతులకు విద్య కోసం, హక్కుల కోసం ఎంతోమంది పోరాటం చేశారు. అందులో బాబు జగజీవన్ రావు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఈ ముగ్గురు మహనీయులు ఈ ఏప్రిల్ మాసంలోనే జన్మించారు. కాబట్టి వారి చరిత్రను ఏప్రిల్ 25న మనం జరుపుకున్నటువంటి సభలో రాష్ట్ర స్థాయిలో అటువంటి కొంచెం స్పీకర్స్ అంటే మంచి అవగాహన కల్పించడం కోసం మన మండలానికి వస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ మహా సభను యువత వినియోగించుకొని వారి మార్గాన్ని ఆచరించాలని కోరుకుంటూ జై భీమ్.